హాయ్, హలో, నమస్కారం అండి. నా పేరు వరలక్ష్మి, మాది కాకినాడ జిల్లా. ఇది నా మూడో వీడియో అండి. ఈరోజు నేను మీకు ఏం చూపించబోతున్నానంటే, ఈ సీజన్లో తరచుగా పిల్లలు జలుబు దగ్గుతో బాధపడుతూ ఉంటారు కదండి. అలా పిల్లలు జలుబు దగ్గు బారిన పడకుండా, ఒకవేళ దానివల్ల ఏమన్నా ఇబ్బంది పడుతున్నా సరే దానివల్ల తొందరగా ఉపశమనం పొందడం కోసం ఒక హోమ్ రెమెడీ చూపించబోతున్నానండి మీకు. అది పెద్ద కష్టమైన ఏం కాదండి, మన కిచెన్లో ఉండే ఇంగ్రీడియంట్సే. దానికోసం ముందుగా మనం 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ ధనియాలు జీలకర్రని మనము ముందు రోజు రాత్రే నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక గ్లాస్, 2 గ్లాసులు నీళ్ళు వేసుకోండి. వేసుకొని ముందు రోజు రాత్రే నానబెట్టి మర్నాడు ఉదయం స్టవ్ ఆన్ చేసి మరగబెట్టాలండి. ఇలా బాగా మరగాలండి. బాగా మన ఈ 2 గ్లాసుల నీరు ఒక గ్లాస్ వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా మరిగింది కదా. 2 గ్లాసుల నీళ్ళు ఒక గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలి? స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్లోకి వడకట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు చల్లారక ముందే గోరువెచ్చగా ఉన్నప్పుడే పిల్లలకు పరగడుపున పట్టించాలి. దీనివల్ల జలుబు దగ్గు తగ్గడమే కాకుండా పిల్లలకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఏమన్నా తప్పులుంటే క్షమించండి.